భగవద్గీత నాలుగో అధ్యాయం. జ్ఞాన, కర్మ, సన్యాసయోగము. భగవద్గీతలోని నాల్గవ అధ్యాయం జీవితం, కర్మ, జ్ఞానం మరియు భక్తి గురించి లోతైన అంతర్దృష్టులను అందిస్తుంది. ఈ అధ్యాయంలో కృష్ణుడు అర్జునుడికి జీవితం యొక్క అసలు స్వభావం, కర్మ యొక్క ప్రాముఖ్యత, జ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందే మార్గం మరియు భక్తి యొక్క శక్తి గురించి వివరిస్తాడు. ముఖ్య అంశాలు. జ్ఞానయోగం. కృష్ణుడు ఈ అధ్యాయంలో జ్ఞానయోగం గురించి వివరిస్తాడు. జ్ఞానయోగం అంటే జీవితం యొక్క అసలు స్వభావం గురించి తెలుసుకోవడం మరియు అజ్ఞానాన్ని తొలగించడం. ఈ జ్ఞానం ద్వారా మనం మోక్షాన్ని పొందవచ్చు. కర్మయోగం. కర్మయోగం అంటే నిస్వార్థంగా కర్మ చేయడం. ఫలితాలను ఆశించకుండా చేసే కర్మ మన మనస్సును శుద్ధి చేస్తుంది మరియు మనల్ని మోక్షానికి దగ్గర చేస్తుంది. సన్యాసయోగం. సన్యాసయోగం అంటే భౌతిక వస్తువులపై అనుబంధాన్ని విడిచిపెట్టడం. ఈ యోగం ద్వారా మనం మోహాన్ని అధిగమించి మన ఆత్మను గుర్తించుకోవచ్చు. జీవాత్మ మరియు పరమాత్మ. ఈ అధ్యాయంలో కృష్ణుడు జీవాత్మ మరియు పరమాత్మ మధ్య ఉన్న సంబంధాన్ని వివరిస్తాడు. జీవాత్మ అంటే వ్యక్తిత్వం, పరమాత్మ అంటే అన్నింటికీ మూలం. గురువు యొక్క ప్రాముఖ్యత. కృష్ణుడు గురువు యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాడు. గురువు ద్వారా మనం జ్ఞానాన్ని పొందవచ్చు మరియు మోక్ష మార్గాన్ని అనుసరించవచ్చు. ఈ అధ్యాయం మనకు నేర్పించే పాఠాలు. జీవితం యొక్క అసలు స్వభావం గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. కర్మ చేయడం అనేది జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. జ్ఞానం ద్వారా మనం మోక్షాన్ని పొందవచ్చు. భక్తి అనేది మోక్షాన్ని పొందే మరొక మార్గం. గురువు మనకు జ్ఞానాన్ని ఇవ్వగలడు మరియు మనల్ని మోక్ష మార్గానికి నడిపించగలడు. ముగింపు. భగవద్గీత నాలుగో అధ్యాయం మన జీవితాలను మార్చగల శక్తివంతమైన అధ్యాయం. ఈ అధ్యాయంలోని భావాలను అర్థం చేసుకోవడం మరియు వాటిని మన జీవితంలో అనువర్తించడం ద్వారా మనం మరింత సంతోషంగా మరియు సంతృప్తికరమైన జీవితాన్ని గడపవచ్చు. మీకు ఈ వివరణ ఉపయోగకరంగా.